హలో ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత మనం ఏం వీడియో చేయలేదు, ఎందుకంటే వర్క్ బిజీగా ఉండి మనం వీడియోస్ చేసేందుకు కుదరలేదు. మనకు యూట్యూబ్లో వీడియోస్ అవి ఇవి కాపీ చేసి పెడదామంటే అది బాగుండదని నేను చేయలేదు. కానీ మనకై మనకు స్టోన్ దొరికితేనే మనం ఏదైనా వీడియో తీయాలి. ఈ స్టోన్ చూసారా ఎట్లా ఉందో? ఈ స్టోన్ మనకి దొరికింది. ఇది ఏ స్టోన్ అనేది నాకు తెలుసు, మీకు తెలుసో లేదో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. చూడండి ఎట్లా మెరుస్తుందో. ఇలాంటి స్టోన్ను చాలామంది చాలాసార్లు వీడియోలో చూశాను. వాళ్ళు ఎక్కడ దొరికాయని ఎవరు అడ్రస్ అయితే చెప్పలేదు చాలామంది అడిగితే కూడా. కానీ నాకైతే ఒక దగ్గర ప్లేస్లో దొరికింది స్టోను. చూడండి ఎట్లా ఉందో, మంచి స్టోన్ అనమాట. దాంట్లో చిన్న చిన్న మెరుపులాగా మెరుస్తూ ఉన్నది. ఇది చీకట్లోనే ఇట్లా మెరుస్తుందంటే ఇంకా వెలుతురులో అయితే ఎట్లా ఉంటుందో చూడండి. Thank you friends.